కాంగ్రెస్ అంటే మోసమని ఎన్నికలను నవ్వులాటగా మార్చేసింది కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు కౌశిక హరి తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని బ్రాహ్మణపల్లిలో పర్యటించిన బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు కౌశిక హరి మాట్లాడుతూ గత 15 రోజులుగా ఇవాళ రేపు ఎలక్షన్స్ అంటూ ఆర్భాటాలు చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని, హైకోర్టు చాలా రోజులుగా స్థానిక ఎన్నికలు లేక గ్రామ పంచాయతీ నిధులు రాక నిర్వీర్యం అయిపోయాయని తెలిపారు.
గత చాలా రోజులుగా స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టాలి, గ్రామ పంచాయతీలలో ఎన్నికలు లేక నిధులు రాక గ్రామాలన్నీ కూడా నిర్వీర్యమవుతున్నాయి, నాయకుడు లేక నాయకులు లేని తండలాగా మారిపోతున్నాయి. ఒకవైపు అభివృద్ధి కూడా నోచుకోలేకపోతా ఉన్నాయి నిధులు రాక. ఇవన్నిటి కోసం గౌరవ హైకోర్టు ప్రభుత్వాన్ని గట్టిగా చెప్పి సెప్టెంబర్ 30 లోపల మీరు ఎన్నికలు జరపాలని చెప్పి గట్టిగా చెప్పింది. ఈ పరిస్థితులల్లో ఆ 30ని ఎట్లా తప్పించుకోవాలి? ఎన్నికలు పెడితేనేమో ఓడిపోయే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఆ ఓడిపోయే పరిస్థితిని తప్పించుకోవడం కోసం అనేక రకాలుగా కుట్రలు చేసి ఏదైతే బీసీలకు కామారెడ్డిలా మేము 50% రిజర్వేషన్లు చేస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ఒక అనౌన్స్ చేసి బూటకం మాటను అనౌన్స్ చేసి ఏదైతే 6 గ్యారంటీలలో ఏ విధంగా ప్రజలను ఇప్పటి వరకు మోసం చేసిండ్రు, 4000 పెన్షన్ ఇస్తామని చెప్పేసి, 2500 మహిళలకు ఇస్తామని చెప్పేసి అనేక 420 హామీస్ ఇచ్చిన దాంట్లో దీన్ని కూడా ఇవాళ ఎన్నికలను కూడా కోర్టును కూడా రాజ్యాంగాన్ని కూడా పరిహాసంగా మార్చేసారు. ఇవాళ వాళ్ళకి తెలుసు, ఒకవైపు బిల్లు అంటాడు, బిల్లు పెద్దదా, లేకపోతే రెండో వైపు ఆర్డినెన్స్ పెద్దదా, లేకపోతే ఇవి రెండు కూడా అమలు కాకముందే జీవో పెద్దదా? ముఖ్యమంత్రికి అవగాహన లేదు కావచ్చు, కానీ ఇంకా అధికారులు చాలా మంది ఉంటారు. ఇవన్నీ కోర్టులలో గతంలోనే ఇదే కోర్టులో అప్పుడు గౌరవ కేసీఆర్ గారు 37% బీసీలకు ఇస్తామంటే కోర్టు ఎన్నికలు రద్దు చేసి 27% ఇవ్వమని చెప్పింది ఇదే హైకోర్టు. మరి సుప్రీంకోర్టు కూడా 50% కంటే మించొద్దు అని చెప్పింది. మరి ఇవన్నీ ఉండంగా కూడా ఉట్టిగానే జీవో ఇస్తే జీవో మీద ఎన్నికలు ఎట్లా జరుగుతాయని అనుకున్నారు. ఎవరిని మన అందరినీ కూడా మోసం చేద్దాం అనుకుంటారు. కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే 420. వాళ్ళ హామీలు కూడా వాళ్ళ మోసానికి తగ్గట్టుగా 420 అని బరాబర్ సంఖ్య పెట్టుకున్నారు. ఇవాళ ఒకవైపు బీసీలను మేము ఇస్తున్నామని చెప్పుకొని కోర్టు కాడికి మంత్రులందరూ పెద్ద గుంపులు గుంపులు పోయేసి ఇది ఒక పెద్ద హైప్ క్రియేట్ చేసుకుంటా మేమే దీనికి ఛాంపియన్లమని చెప్పే విధంగా ఒకవైపు ఆ రోజు నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే నువ్వు జీవో ఇచ్చినావు, జీవో ఇచ్చుకుంటే ఎంబడే ఒక గంట తర్వాతనో 2 గంటలలోనో నోటిఫికేషన్ కూడా ఇస్తే కోర్టుకు పోయే పరిస్థితి రాకపోవు కదా. నువ్వు ఎందుకు దాన్ని 2 రోజులు జాప్యం చేసినావు? ఇంకా పెద్దగా చెప్పుకున్నాడు నేను సెలవులల్లా ఇచ్చినా అని చెప్పి. ఇవాళ సెలవులల్లా కోర్టుకు సెలవులు ఉంటే హౌస్ మోషన్ పిటిషన్ వేసుకునే అర్హతలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి అవగాహన లేదా? ఇవాళ అట్లా కాకపోయి ఉంటే ఇవాళ కోర్టులా కాకుండా ఇవాళ మనకు ఎన్నికలు జరిగేవి కదా. ఇవన్నీ దాటవేసే ఇదిలా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి గెలిచే సత్తా లేదు కాబట్టి స్థానిక సంస్థలలో ఓడిపోతారని తెలిసి, స్థానిక సంస్థలలో ఓడిపోతే ప్రభుత్వం పడిపోతుందని చెప్పేసి ఈ ఎన్నికలను దాటవేయడానికి కోసం బీసీలకు ఉట్టిగా మాయమాటలు చెప్పి ఈ పర్సంటేజ్ ఇస్తున్నా అని చెప్తుండు. ఒకవేళ నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలందరూ కూడా నువ్వు బిల్లు పెడితే సమర్థన ఇచ్చిండ్రు అసెంబ్లీలో, అన్ని పార్టీలు ఇచ్చినాయి. వీళ్ళందరినీ తీసుకొని నువ్వు ప్రధానమంత్రి దగ్గరికి ఎందుకు పోవు? ఒక ల్యాబింగ్ ఎందుకు చేయవు? అందరినీ తీసుకొని పోయి ఒక ల్యాబింగ్ చేసి ఒక 4 సార్లు ఇప్పుడు వాళ్ళ గౌరవ కేసీఆర్ గారు 12 ఏళ్ళు లాబింగ్ లడాయి లాబింగ్ లడాయి చేస్తే వాళ్ళ తెలంగాణ వచ్చింది. ఆ పద్ధతిలో అప్పటికే పోయేసి మేము 50% స్థానిక సంస్థలల్లా ఉద్యోగాలల్లా విద్యా అవకాశాలల్లా ఇస్తున్నామని బీహార్లో పెద్ద పెద్ద హోర్డింగ్స్, పేపర్ అడ్వర్టైజ్మెంట్లు, మీటింగ్లలో చెప్పుకుంటాను. అక్కడ లబ్ధి పొందడానికి ఇక్కడ మోసం చేస్తున్నావు. ఇక్కడ ఎలక్షన్ స్థానిక సంస్థలు తప్పించుకోవాలి, ఓటమి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలనడం కోసమే ఈ యొక్క బూటకపు ఇదంతా జీవోలు గీవోలు ఇచ్చి ఈ వ్యవహారం నడిపారు. దీన్ని బీసీ వాదులు కానీ అన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సింది. ఈ ఎన్నికలను కూడా ఒక పరిహాసంగా మార్చేశారు, ఒక నవ్వులాటగా మార్చిండ్రు. ఇవాళ చాలా మంది ఇవాళ నామినేషన్లకు ముందుకెళ్ళే అక్కడ ఇక్కడ ఎలక్షన్ అంటేనే మన దగ్గర ఖర్చులు.